STV మీడియాకి స్వాగతం. నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని కెనరా బ్యాంకులో ఓ ఉద్యోగి చేతివాటం ప్రదర్శించాడు. బంగారు నగలపై రుణాలు తీసుకునే ఖాతాదారుల నగదును దోచేశాడు. బ్యాంకులో బంగారు నగల రుణాలు ఇచ్చే విభాగంలో పనిచేసే ఉద్యోగి భాస్కర్ ఖాతాదారులు తెచ్చే నగల్ని తూకం వేసి నగదు ఇస్తూ ఉంటాడు. ఈ క్రమంలో బ్యాంకు నుండి బంగారు నగలు పెట్టి రుణాలు పొందిన పలువురికి తక్కువ నగదు ఇచ్చి మిగిలిన డబ్బుల్ని భాస్కర్ స్వాహా చేసేశాడని గుర్తించారు. ఉద్యోగి భాస్కర్ వ్యవహారాన్ని గుర్తించిన బ్యాంక్ అధికారులు మొత్తం ఆరు వందల మందికి నోటీసులు జారీ చేయగా ఇప్పటి వరకు నూట ముప్పై మంది వడ్డీ కట్టి రెన్యువల్ చేసి వారి వడ్డీ బ్యాంకులో జమ చేయకుండా కాజేస్తున్నట్లు గుర్తించాడు. లావాదేవీల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. వీరి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. సుమారు యాభై లక్షల మేర కాజేసినట్లు తెలుస్తుంది. దీంతో హుటాహుటిన బ్యాంక్ వద్దకు చేరుకున్న ఖాతాదారులు తమకు జరిగిన అన్యాయంపై బ్యాంక్ అధికారులను నిలదీశారు. తాము ఏమీ చేయలేమని అధికారులు చేతులు ఎత్తివేయడంతో బ్యాంక్ వద్ద వారు ఆందోళనకి దిగారు. ఖాతాదారుల నగదును కొట్టేసిన ఉద్యోగి భాస్కర్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఇతగాడు గతంలోనూ ఖాతాదారులతో కుమ్మక్కై నకిలీ బంగారు నగల్ని బ్యాంకులో పెట్టి రుణాలు ఇచ్చినట్లు గుర్తించారు. ఈ అవకతవకలపై బ్యాంకు సిబ్బంది హస్తమున్నట్లు లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు.
సార్ అయ్యండి సార్, అయ్యండి సార్, డబ్బులు కూడా చూపించండి. అయ్యండి సార్, డబ్బులు కట్టేదాన్ని తీసుకొచ్చాను.
సార్ తీసుకుంటే తీసుకొని
సార్ అందరూ కూడా పంపిస్తాం, గ్యారంటీ. తీసుకో మరి. మేము ఇప్పుడు వడ్డీ కొట్టి కట్టాలా? నువ్వు రూల్స్ మాట్లాడుతున్నావా? బ్యాంకేనా మా అడ్డట్టు కాదమ్మా. అలా మాట్లాడుతున్నావేగా? అటుగా సార్ అంటున్నారు, అటు మాట్లాడబాకండి. ఎవరు మాట్లాడుతున్నారు?
వీళ్ళకేంటంటే ఈ బ్యాంక్ తరపున కూడా డబ్బులు కాదు, కొందరు బ్యాంక్ తరపున కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు కరెక్ట్గా ఇచ్చారు, మీ అందరికీ రెస్పాన్సిబిలిటీ.
నువ్వు కట్టమ్మా.
నేను ఆ కట్టాను సార్.
కాదు కదా, కాదు కదా,
మళ్ళీ మళ్ళీ నోటీస్ రాలేదు.
బ్యాంక్ తరపున మీరు కదా, ఓకే, మీకు వీళ్ళు ఇస్తారు.
సార్, యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ ఫిబ్రవరిలో మేము గోల్డ్ చెక్ చేసుకుంటా ఉన్నాము. చెక్ చేసుకుంటున్నాము, ఒక రెన్యువల్ మిస్ అయింది. రెన్యువల్ మిస్ అయినప్పుడు మన అప్రైజర్ని అడిగినప్పుడు ఏం చేశాడంటే ఒక పాతబడిన బీరువా నుంచి ఒక అప్లికేషన్ తీసుకొచ్చాడు. సో అది తీసుకొచ్చినప్పుడు ఎందుకు అక్కడ నుంచి తీసుకొస్తున్నావు అని చెప్పి అడిగితే రెన్యువల్ అయిపోయింది సార్ అన్నారు. సో మాకు డౌట్ వేసి ఏం చేసాము, అందరికీ ఎవరైతే ఒక సంవత్సరం దాటి ఉన్నారో వాళ్ళందరికీ నోటీస్ జనరేట్ చేసి పంపించాము. అది కూడా ఎందుకు పంపించామంటే ఎవరెవరు రెన్యువల్ చేసుకుని తెలియదు మనకు. సో అందుకని ఆరు వందల మంది కూడా మనం నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులు పంపించిన తర్వాత అందరూ కూడా స్లిప్పులు తీసుకుని రావడం జరిగింది. ఎంతమంది వస్తున్నారంటే కౌంట్ మనకి ఇంకా తెలియదు, ఎందుకంటే స్టిల్ నోటీసులు పోతూనే ఉన్నాయి. నోటీసులు వచ్చిన తర్వాతనే మనకు కంప్లీట్ అమౌంట్ తెలుస్తుంది, ఎంత తీసుకున్నాడు, ఎవరు తీసుకున్నారు. సరేనా? ఆ ఎంక్వైరీ కోసం మేము రిటర్న్ కంప్లైంట్ కూడా మొన్న తీసుకున్నాం పదహారో తేదీ. సో తీసుకున్నాక వెంబటి మేము ఫార్వర్డ్ చేసాం రీజనల్ ఆఫీస్కి. పంపించినాక మాకు ఈరోజు డిఎం సార్ వచ్చారు. ఆయన ఏం చేస్తారంటే ఆ కంప్లైంట్స్ తీసుకెళ్ళి హెడ్ ఆఫీస్కి ఫార్వర్డ్ చేసి త్వరలోనే దానికి సమస్యకి పరిష్కారం చూపిస్తాం.
సార్, మీ దగ్గర ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు? మేము కట్టినామని సార్ ఈ సుమారు
ఎంత ఫిగర్ ఎంత ఫిగర్ మీ మీ దృష్టికి వచ్చింది?
టోటల్
ఇప్పటి వరకు అరౌండ్ ఒక సెవెంటీ మెంబర్స్ వచ్చి ఉన్నారు.
అది sir sir sir
seventy seven members ఉంటారు సార్ మొత్తం. సరేనా? ఇంకా పెరుగుతూ ఉంది. స్టిల్ మీరు కూడా చూస్తున్నారు కదా, ఈరోజు కూడా కొంతమంది తీసుకొస్తున్నారు. మేము కూడా ఆ వోచర్స్ వెరిఫై చేసి చెక్ చేసి చెప్తాం.
ఇప్పుడు అప్రాచ్గా అమౌంట్ ఎంత ఉండొచ్చు ఫ్రాడ్ జరిగిన అమౌంట్?
నాకు తెలిసి అప్రాక్సిమేట్ కరెక్ట్గా చెప్పలేమండి,
అమౌంట్ ఎంత అని చెప్పలేము సార్,
సార్ మీరు సార్
సార్
ఎందుకంటే
సార్ మీరు సార్
చెప్పలేము.
ఆహాహా
మీరు సార్
మీ అసిస్టెంట్ మేనేజర్
ఒక్క నిమిషం,
సార్ దగ్గర తీసుకోండి సార్ దగ్గర లెక్క ఉంది
సార్ చెప్ప చెప్ప
అమౌంట్ ఎంత అని చెప్పలేము, ఎందుకంటే వీళ్ళు కట్టామంటున్నారు కానీ కట్టినట్లు ప్రూఫ్ లేదు, కట్టారా లేదా తెలియదు.
సార్. సార్
ప్రతి ఒక్కళ్ళు వచ్చి నేను యాభై వేలు కట్టాను, నేను లక్ష రూపాయలు కట్టా అంటున్నారు. వాళ్ళు కట్టారా లేదా అది మాకు తెలియదు. దా అవి బంగారం మా దగ్గర పెట్టినట్లు రసీదులు, వాళ్ళు అమౌంట్ కట్టినట్లు అందులో ఉండదు.
వాళ్ళు చూపిస్తున్న రిసిప్ట్లు ఏం సార్ అవి?
ఏదైనా ఒక రసీదు మీరు తీసుకొని చూస్తే దాంట్లో తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఇయర్ ఇయర్ రెన్యూవల్ చేయనప్పుడు వాళ్ళు నోటీసులు ఇస్తారు కదా, మరి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు మీరు?
నోటీసులు ఇవ్వాలి అట్లా ఏమి ఉండదు సార్. యాక్చువల్గా వాళ్ళే వచ్చి రెన్యువల్ చేసుకోవాలి, అది కస్టమర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ. మేమేంటంటే రికవరీ ప్రాసెస్లో అది ఎన్పిఏ అయితే బై ఛాన్స్ అది ఏమన్నా మొండి బకాయి అయితే అప్పుడు నేను నోటీస్ పంపిస్తాను.
మినిమం ఎంత ఎన్ని ఇయర్లు
త్రీ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఎన్పిఏ అవుతుంది అది.
మేమేదో పిల్లకాయలు చదువులకో కూలుకో పైలుకో పెట్టుకోవడానికి తెచ్చుకుంటాం మేము. మాకు బంగారు ఎక్కువ, డబ్బు ఎక్కువ, బ్యాంకులో కూర్చోది మేమా? మేమేదో కష్టపడి సంపాదించుకుంది దేనికే? దైవమా తప్పది, న్యాయం న్యాయమే ఎవరిదైనా సరే. బ్యాంకు వాళ్ళకి ఎవరిని అడుగుతామా? మరి వాడిని ఎందుకు పంపించాలా? ఒక తప్పు చేశాడు అతను, నిన్ను కుక్కలు పెట్టాలి మీరు, నలుగురిని పిలవ నమ్మాలా?
నేను ఆ రోజు కూడా లక్ష్మీదేవి
ఇంకా కొంచెం
పర్లేదు, పైకన్నా వెళ్ళండి.
మీరు కట్టారంటే కట్టారు సార్, ఎంత కట్టారంటే నిన్న నోటీస్ వచ్చింది.
అదే ఫస్ట్ పదిహేను రోజులు టైం అడిగారు కదా, మళ్ళీ పదిహేను రోజులు టైం అడిగారు. అందుకని మేము ఇంకా స్టెప్స్ తీసుకుంటా ఉన్నాం.
రాత్రి నోటీస్ రాత్రి వచ్చి రాత్రి ఇచ్చారు.
అమ్మ మీ డబ్బులు ఎక్కడ ఉన్నారు వాళ్ళు వండుకొని ఫైవ్ డే మనకి బ్యాంక్ వర్కింగ్ ఎంత సిక్స్ డేస్, వాళ్ళు ఒక డే క్యాష్ తేవాలి, ఇక లోన్స్ చూసుకోవాలి, అవి కరెక్టా కాదని చూసుకోవాలి. అన్నీ ఒకే వ్యక్తి చూసుకోవాలంటే అది కరెక్ట్ కాదు, వల్ల కాదు. ఎవరో ఒక్కరు ఫ్రాడ్ చేసినందుకు బ్యాంక్ మొత్తాన్ని అనడం కూడా కరెక్ట్ కాదు, అది పద్ధతి కూడా కాదు.
మేము అనటం లేదమ్మా,
కాదు. కానీ మీ డబ్బులు మీకు వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారు. ఇది బ్యాంక్, ఇది గవర్నమెంట్, ఇది వస్తుంది.
మేడం సంధ్య మేడం ఒక్క నిమిషం, ఇది కూడా చెప్పండి. మనం వాళ్ళ ఇంటి
ఎంత రావాలి మీకు?
మాకున్న లక్ష ఇరవై వేలు రావాలా?
ఎవరు చేశారంత?
భాస్కర్ చేశాడు.
భాస్కర్ అంటే?
నమ్మకం బంగారు పనిచేసేవాడు కట్టించాము, నమ్మకంతో కట్టాము మేము. ఈ రోజు మేము బ్యాంకులోకి వచ్చాము, వాడు మోసం చేశాడు కదా, వాడు ఎందుకు పంపించాలి బయటికే? నలుగురిని పిలవనంపి చెప్పి బంగారులో ఇతలి పెట్టి తెచ్చుకుంటారు. ఆ రోజు మరి తెచ్చుకోకూడదు, ఆ రోజు మరి పిలవనంపకూడదు అందరినీ. ఆ రోజు తెలియదు మీకు సంవత్సరం నాడు. ఇప్పుడు ఇప్పుడు నోటీసులు పంపించకపోతే ఇళ్ళకే.
అతను పోయిన తర్వాత.